సీఎం చంద్రబాబు పుట్టినరోజు కానుకగా మేయర్ పీఠాన్ని పుట్టినరోజు కానుకగా ఇచ్చామని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు తెలిపారు ప్రజలు కోరుకునే విధంగా పరిపాలనలో సంస్కరణలు చేసి కార్పొరేషన్ లో పాలన కొనసాగిస్తామన్నారు సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ ఒక విజనరీ లీడర్గా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క డెబ్బై ఎనవ పుద్ది రోజు ముందుగా ఆయనకి జనదన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన నిండు నూరేళ్లు ఆయుర్వేగ్యాలతోటి అష్టాచరాలతో సుఖ సంతోషాలతో సౌఖ్యంగా ఉండాలని ఆయన నేతృత్వంలో ఈ రాష్ట్రానికి ఒక పూర్వ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ సింహాద్రి అప్పన్న ఆశీస్సులతో ఆయన చల్లగా ఉండాలని కోరుకుంటా ఉన్నాం ముఖ్యంగా గత వైఎస్ఆర్ పరిపాలనల ఐదు సంవత్సరాల్లో మొత్తం రాష్ట్రంలో పరిపాలన వ్యవస్థలన్నీ కూడా గాడి తెప్పాయి మళ్ళీ దాన్ని అది పరిపూర్ణంగా నెరవేరాలని కూడా కోరుకుంటూ ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఏదైతే మహిళలకి ఆయన ఎంతకాలం అభిమానించే మహిళలు అటువంటి మహిళలకి వాళ్ళకి స్వయం ఉపాధి కల్పించాలని ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రోగ్రామ్ టేకప్ చేయటం అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ మారికోలస ప్రాంతంలో మొత్తం ఒక పాతిక మంది నూట యాభై మంది లేడీస్ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఆ ట్రైనింగ్ నేర్చుకున్న తర్వాత వాళ్ళకి కుటుంబులకు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది అందులో భాగంగా ఇప్పుడే ఇక్కడ ఆ మహిళకి ఆ కుటుంబీస్ల దగ్గర ట్రైనింగు స్టార్ట్ చేసుకోవడం జరిగింది అంతేకాదు మరొక ముఖ్య విషయం ఏంటంటే గత వైఎస్ఆర్ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఒక అన్డమోక్రటిక్గా ఏదైతే విశాఖ మేయర్ పేట ఆ రోజు వాళ్ళు కైసం చేసుకున్నారు దానికి కూడా నిన్న మరి నో కాంఫిడెన్స్ మోషన్ పెట్టి ఆ వైఎస్ఆర్ పరిపాలనకి ఒక ఫుల్ స్టాప్ పెట్టి చరమగీతం పాఠం కూడా నిన్న జరిగింది ఇది ముఖ్యమంత్రి గారికి పుట్టినరోజు కానుగ్గా మేము భావిస్తూ ఉన్నాం మరి ఏదైతే కొత్తగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మేయర్ తీసుకుపోతా ఉన్నాము మరి పరిపాలనా పరంగా సంస్కరణలు చేసి ప్రజలు ఏదైతే ఒక కార్పొరేషన్ పరిపాలనని కోరుకుంటున్నారో అవన్నీ కూడా అందించి అందరి యొక్క మన్నలు పొందే విధంగా రాబోయే రోజుల్లో కార్పొరేషన్ పరిపాలన ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ స్థానిక సంస్థల్లో విశాఖపట్నం కార్పొరేషన్కు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది రాష్ట్రంలోనే అతి పెద్ద కార్పొరేషను తొంభై ఐదు మంది కార్పొరేటర్లతోటి ఎనిమిది అసెంబ్లీ కాన్స్టిట్యూన్స్లతో రెండు పార్లమెంటు స్థానాలతో విస్తృతంగా మొత్తం సేవలకే అవకాశం ఉండి అనేక ఇష్యూస్తో ఉన్న కార్పొరేషను అటువంటి కార్పొరేషన్లో తెలుగుదేశం పార్టీ చాలా రోజుల తర్వాత ఈ మేయర్ స్థానంలో కూర్చోవటం చాలా సంతోషం ఖచ్చితంగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మేయర్ ఆధ్వర్యంలో పరిపాలన కొనసాగిస్తామని చెప్పిన కూడా శానిటేషన్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ లేకపోతే అభివృద్ధి కార్యక్రమాలు కానీ అన్నీ కూడా ఒక వార్డుల వైజ్ అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకొని అన్నీ కూడా అభివృద్ధి చేసుకుని ముందుకెళ్తామని చెప్పిన కూడా మనం చేస్తాం